బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చిన నటీనటులు ఒక్కొక్కరుగా పెళ్లిళ్ళు చేసుకుని అయితే సెటిల్ అవుతున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర సీరియల్ నటి పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టారు. ఆమె ఎవరో ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూసేద్దాం. బుల్లితెర సీరియల్ యాక్ట్రెస్ మాన్సి. ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు బుల్లితెరపైకి దేవతా సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చింది మాన్సి. ఇక ఈ సీరియల్లో ఆమె పాత్రకు కాను మంచి మార్కులే పడ్డాయి. ఇక ఆ తర్వాత రాధారమణ సీరియల్ ఆమెకి నటిగా మంచి గుర్తింపుని తెచ్చిపెట్టింది. అయితే మాన్సి ఇప్పుడు పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టారు. గత ఏడాది అక్టోబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్న మాన్సి నిన్న చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఇక ఆమె పెళ్లి చేసుకున్న అబ్బాయి పేరు రాఘవ. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఇక మాన్సి రాఘవల వివాహం అంగరంగ వైభవంగా బెంగళూరులో జరిగింది. ఇక ఈ పెళ్లిలో బంధువులు, స్నేహితులతో పాటు సీరియల్ సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. ప్రస్తుతం ఆమె పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకొచ్చాయి. ఇక ఈ మూమెంట్స్లో దంపతులిద్దరూ చాలా చూడముచ్చటగా కనిపిస్తున్నారు. ఇక వీరి అవుట్ఫిట్స్ కూడా అందరినీ ఫిదా చేస్తుందనే చెప్పాలి. పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టిన మాన్సి రాఘవ్కి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.